చెప్పాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగిందండి. మొదటగా ఈ సంవత్సరం ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలల్లో డిఆర్ఐ ఏజెన్సీ దేశంలోని పలు పోర్టులలో చెక్ చేస్తున్నప్పుడు వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్స్పోర్ట్ చేసే బీఫ్ని టెస్ట్ చేస్తే, బీఫ్ టెస్ట్ చేసిన పలు ప్రదేశాలలో అందులో ఆవు మాంసం ఉందని వాళ్ళకి చెక్ చేసిన తర్వాత తెలిసింది. సో దీనికి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసిన తర్వాత కలకత్తాలోను, అలానే విశాఖపట్నంలోను, గుజరాత్లోను పలు ప్రదేశాల్లో రైడ్స్ జరిగినాయి. మనకి కూడా ఇక్కడ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం లోకల్ విజిలెన్స్ డిపార్ట్మెంట్, అలానే వెటర్నరీ డిపార్ట్మెంట్ అన్నీ కూడా జాయింట్ కమిటీ ఫామ్ చేసేసి త్రిమిత్ర కోల్డ్ స్టోరేజ్ ఆనందపురం లిమిట్స్లో ఉన్న ఏజెన్సీలో మిస్టర్ మిష్ ఓవర్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు స్టోరేజ్ చేసిన 189 టన్స్ వరకు ఉన్న బీఫ్ని చెక్ చేశారు. కానీ వాళ్ళకు వచ్చిన డౌట్స్ ప్రకారం ఒక 6 శాంపిల్స్ తీసుకొని హైదరాబాద్లో ఒక ఏజెన్సీకి టెస్టింగ్ కోసం పంపిస్తే ఇందులో ఉన్న 3 శాంపిల్స్ కౌకి సంబంధించిందిగా, అలానే 2 శాంపిల్స్ ఎద్దు మాంసంగాను, ఒక శాంపిల్ మాత్రమే గేదె మాంసంగాను, అంటే సుమారుగా 87,000 కేజీలు, అంటే మనకున్న 189 టన్స్లో 87 టన్స్ వరకు కూడా ఆవు మాంసం ఉన్నట్లు నిర్ధారించారు. ఇంకా కొన్ని శాంపిల్స్ అప్పటి సమయంలో తీయకపోవడం వలన మిగతా 8 శాంపిల్స్ కూడా రీసెంట్గా మనం తీసి వాటిని కూడా నిర్ధారించడానికి ఏజెన్సీకి మనము ఈ ల్యాబ్ టెస్ట్ కోసం పంపించాము. సో దీనిలో ఒక పర్సన్ ఎవరైతే సరే ఈ ఎక్స్పోర్ట్ చేస్తున్నాడో mister mission overseas private limited సంబంధించిన ఫర్హాన్ ఎవరైతే ఎక్స్పోర్టర్ ఉన్నారో ఇతన్ని మనం అరెస్ట్ చేసి మన పోలీస్ రిమాండ్కి తీసుకొని విచారణ జరిపాము. సో ఇది మొత్తం దేశవ్యాప్తంగా ఒక పెద్ద నెట్వర్క్. ఇది విశాఖపట్నంలో మొదలైంది కాదు. విశాఖపట్నంలో ఎక్కడా కూడా స్లాటర్ హౌసెస్ అనేవి లేవు. తెలంగాణలోను, తమిళనాడులోను, అలానే పలు ప్రదేశాలలో, కలకత్తాలో, యూపీలో కూడా ఎన్నో చోట్ల స్లాటర్ హౌసెస్ అనేవి ఉన్నాయి. వాళ్ళు స్లాటర్ చేసిన వాటిని ఈ మిష్ ఓవర్సీస్ ఎక్స్పోర్ట్ ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ముఖ్యంగా గల్ఫ్ దేశాలు అని అతను మనకి సమాచారం అంతా వెల్లడించారు. అతను సమాచారం ఇచ్చిన తర్వాత మనం ఇప్పటి వరకు ఇద్దరు పర్సన్స్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక వ్యక్తి మన్సూర్ అలీ, ఇతన్ని మనము లోనావాలా ఏరియా మహారాష్ట్రలో పట్టుకోవడం జరిగింది. ఇతని మీద ఆల్రెడీ లోనావాలా పోలీస్ స్టేషన్లో కూడా సిమిలర్ కౌ స్లాటరింగ్ సెక్షన్స్ పెట్టేసి ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అలానే మరొక వ్యక్తి రషీద్ ఖురేషి, ఇతను కూడా స్లాటర్ చేసి గోమాంసాన్ని సరఫరా చేస్తాడు. సో ఇతన్ని మనము ఉత్తరప్రదేశ్లోని మీరట్లో కూడా పట్టుకొని ఇద్దరిని కూడా మనం తీసుకొని రావడం. మొదటి వ్యక్తిని మనం ఇప్పటికే జ్యుడిషియల్ రిమాండ్కి పంపించి మరి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం అతన్ని పోలీస్ కస్టడీకి తీసుకున్నాము. రషీద్ ఖురేషిని కూడా ఇప్పుడు మనము జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాం. వీళ్ళని కూడా మళ్ళీ ఫర్దర్గా క్వశ్చన్ చేసేసి ఇప్పటి వరకు సుమారుగా 9 మంది ఈ నెట్వర్క్లో ఉన్నారని ఐడెంటిఫై చేయడం జరిగింది. వీరందరి మీద కూడా మనం పట్టుకోవడానికి ప్రత్యేక టీమ్స్ ఫామ్ చేసి ప్రతిష్టాత్మకంగా తీసుకుని వీళ్ళందరినీ కూడా దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నారు, వాళ్ళందరినీ కూడా పట్టుకోవడానికి మనం.